అతి తక్కువ బడ్జెట్తో మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నంబర్ని సంప్రదించండి.
भारत माता की जय, भारत माता की जय, भारत माता की।
దేశాన్ని బ్రిటిష్ వారి నుండి భరతమాత స్వేచ్ఛ కోసం వేలాది మంది యువకులు పోరాడి నవ్వుతూ ఉరికంబాన్ని ముద్దాడారు. అటువంటి వారిలో భారతీయ విప్లవకారుడు, గదర్ పార్టీ కార్యకర్త Kartar Singh Sarabha ఒకరు. పంజాబ్ సింహాలలో ఒకరుగా ఖ్యాతి గడచిన కర్తార్ సింగ్ పద్దెనిమిది వందల తొంభై ఆరు మే ఇరవై నాలుగున లుధియానాలోని సరభా గ్రామంలో జన్మించారు. కర్తార్ సింగ్ లుధియానాలోని మాల్వా కల్సా ఉన్నత పాఠశాలలలో ఎనిమిదవ తరగతి వరకు చదువుకున్నాడు. అనంతరం ఒడిశాలోని తన మేనమామ వద్దకు వెళ్లాడు ఖతార్. ఉన్నత విద్య కోసం పదిహేనేళ్ల వయసులో పంతొమ్మిది వందల పన్నెండు జనవరి ఒకటిన అమెరికా చేరుకున్నాడు. అమెరికాలో పనిచేస్తున్న భారతీయ కార్మికుల పట్ల అక్కడి యాజమాన్యం అసభ్యంగా ప్రవర్తించటాన్ని, వేధింపులను కని విని ఎంతగానో బాధపడిన కర్తార్ సింగ్ మనసులో దేశభక్తి భావాలు పెరిగాయి. దేశం కోసం తనకు వీలైన రీతిలో పోరాడాలని నిర్ణయించుకున్నాడు. పంతొమ్మిది వందల పదమూడు జూలై పదహైదున అమెరికాలోని కాలిఫోర్నియాలో భారత స్వాతంత్ర సమర యోధులు లాలా హర్దయాల్, సోహన్ సింగ్ భక్నా, బాబా జ్వాలా సింగ్, సంతోఖ్ సింగ్, సంత్ బాబా వసాకా సింగ్ దాదేహర్ తదితరులు కలిసి గదర్ పార్టీని స్థాపించారు. ఈ పార్టీ లక్ష్యం భారతదేశంలోని బ్రిటిష్ పాలనను కూలదోసి విముక్తి పొందటం. కర్తార్ సింగ్ సరభా గదర్ పార్టీలో చురుకైన సభ్యుడయ్యాడు. గదర్ పార్టీ పంజాబీ, హిందీ, ఉర్దూ, బెంగాలీ, గుజరాతీ, పాస్టో భాషల్లో ది గదార్ అనే వార్తాపత్రికను పంతొమ్మిది వందల పదమూడు నవంబర్ ఒకటి నుంచి ప్రచురించటం ప్రారంభించింది. భారతీయులపై బ్రిటిష్ ప్రభుత్వం చేస్తున్న ఆకృత్యాలకు వ్యతిరేకంగా భారతీయుల్లో దేశభక్తిని పెంపొందించటమే ఈ వార్తాపత్రిక ప్రధాన లక్ష్యం. తుపాకీని ఎలా కాల్చాలో, పేలుడు పరికరాలను ఎలా తయారు చేయాలో అమెరికన్ల నుండి నేర్చుకున్నాడు. కర్తార్ సింగ్ విమానాలు ఎలా నడపాలో కూడా నేర్చుకున్నాడు. పంతొమ్మిది వందల పద్నాలుగులో మొదటి ప్రపంచ యుద్ధం ప్రారంభంలో బ్రిటిష్ ఇండియా మిత్రరాజ్యాల యుద్ధ ప్రయత్నంలో పూర్తిగా మునిగిపోయింది. ఇదే అదనుగా భావించి గదర్ పార్టీ నాయకులు బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా యుద్ధ ప్రకటనను ఐదు ఆగస్టు పంతొమ్మిది వందల పద్నాలుగు నాటి గదర్ సంచికలో ప్రచురించింది. మియాన్ మీర్, ఫిరోజ్పూర్ కంటోన్మెంట్లను స్వాధీనం చేసుకొని అంబాలా, ఢిల్లీలో సాయుధ తిరుగుబాటును ప్రారంభించాలని నిర్ణయించుకున్నాడు. ఇందుకోసం దాదాపు ఎనిమిది వేల మంది భారతీయులు అమెరికా, కెనడా నుంచి సముద్ర మార్గం ద్వారా భారతదేశానికి చేరుకున్నారు. బ్రిటిష్ ప్రభుత్వ సైనికుల నుండి ఆయుధాలను స్వాధీనం చేసుకున్నారు. గండా సింగ్ అనే బ్రిటిష్ ఇండియన్ ఆర్మీ సైనికుడు కర్తార్ సింగ్ సరభా తదితరులను లియాల్పూర్ లో అరెస్ట్ చేశారు. కర్తార్ సింగ్ ను సరభాలోని లాహోర్ సెంట్రల్ జైల్లో బంధించారు. అక్కడ అతనికి కిటికీ ఊచలను తొలగించి జైలు నుండి తప్పించుకోవటానికి ప్రయత్నించాడు. కానీ అది సాధ్యం కాలేదు. ఈ సంఘటనపై విచారణ జరిపించిన న్యాయస్థానం కర్తార్ సింగ్ ని ఉరితీయాలని ఆదేశించింది. పంతొమ్మిది వందల పదహైదు నవంబర్ పదహారున లాహోర్లోని సెంట్రల్ జైల్లో కర్తార్ సింగ్ ను కూడా ఉరితీశారు. అప్పటికి కర్తార్ సింగ్ వయసు పంతొమ్మిదేళ్లు. నా మాతృదేశం కోసం ప్రాణత్యాగం చేయడం ఎంతో గొప్పగా గర్వంగా ఉందని చెప్పాడు కర్తార్ సింగ్. భగత్ సింగ్ అతని నుండే ప్రేరణ పొందాడు. భగత్ సింగ్ దగ్గర కర్తార్ సింగ్ ఫోటో ఉండేది. తన కుమారుడు భగత్ సింగ్ కర్తార్ సింగ్ ఫోటోను తనకెప్పుడూ చూపిస్తూ, ప్రియమైన తల్లి, ఇతనే నా హీరో, స్నేహితుడు, సహచరుడు అని అంటుండేవాడని భగత్ సింగ్ తల్లి అన్నారు. కర్తార్ సింగ్ శరభా జీవితాన్ని ఆధారంగా చేసుకొని పంజాబీ భాషలో పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ఓ సినిమా విడుదలయ్యింది.